Almighty God says, సమస్త జనులారా, ఆనందించుడి. నా వెలుగులో ప్రజలు మరలా వెలుగు చూస్తారు. నా మాటలో ప్రజలు తాము సంతోషించే విషయాలను కనుగొంటారు. నేను తూర్పు నుండి వచ్చాను, తూర్పు నుండి పిలుస్తున్నాను. నా మహిమ ప్రకాశించినప్పుడు సమస్త దేశాలు వెలిగించబడతాయి. సమస్తం వెలుగులోకి తీసుకురాబడుతుంది. ఏ ఒక్కటి కూడా చీకటిలో ఉండదు. దేవుని రాజ్యంలో దేవునితో దేవుని ప్రజలు జీవించే జీవితం అవధులు లేని సంతోషం. ప్రజల ఆశీర్వాదకరమైన జీవితాన్ని బట్టి సముద్రాలు ఆనందంతో నాట్యం చేస్తాయి. నా సమృద్ధిని బట్టి ప్రజలతో కలిసి పర్వతాలు ఆనందిస్తాయి. పురుషులందరూ ప్రయాసపడుతూ కష్టపడి పనిచేస్తూ నా రాజ్యంలో తమ నమ్మకత్వాన్ని, విధేయతను చూపుతారు. రాజ్యంలో తిరుగుబాటు ఇకను ఉండదు, ప్రతిఘటించడం ఉండదు. భూమి, ఆకాశం ఒకదానిపై మరొకటి ఆధారపడతాయి. జీవితంలోని మధురమైన ఆనందాల ద్వారా మనిషి మరియు నేను లోతైన అనుభూతితో దగ్గరవుతాం. ఒకరిపై మరొకరం ఆధారపడతాం. ఈ సమయంలో నేను నా జీవితాన్ని లాంఛనప్రాయంగా పరలోకంలో ప్రారంభిస్తాను. సాతాను ఇబ్బందులు ఇక ఉండవు. ప్రజలు విశ్రాంతిలోకి ప్రవేశిస్తారు. విశ్వమంతటా నేను ఎన్నుకున్న నా ప్రజలు నా మహిమలో జీవిస్తారు. ప్రజల మధ్యలో జీవించే వారి వలె కాక దేవునితో జీవించే ప్రజలుగా చెప్పజాలని దీవెనతో దీవించబడతారు. మానవజాతి అంతా సాతాను భ్రష్టత్వానికి గురైంది మరియు జీవితంలోని చేదు మరియు తీపిని తాగి కల్మషమైపోయింది. ఇప్పుడు నా వెలుగులో జీవిస్తూ ఒక వ్యక్తి సంతోషించకుండా ఎలా ఉంటాడు? ఈ అందమైన తరుణాన్ని ఎవరైనా అంత తేలిగ్గా ఎలా పోనిస్తారు మరియు వదిలేస్తారు? ప్రజలారా, మీ హృదయంలో పాట పాడండి మరియు నా కొరకు సంతోషంతో నాట్యం చేయండి. మీ యథార్థమైన హృదయాలనెత్తి వాటిని నాకు అర్పించండి. మీ ఢమరుకములు మ్రోగిస్తూ నా కొరకు ఆనందంగా ఆడండి. సమస్త విశ్వం ద్వారా నేను నా సంతోషాన్ని ప్రకాశింపజేస్తాను.